నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ కాడ ఉన్నామండి. ఉస్మానియా విశ్వవిద్యాలయం అని ఎన్సీసీ గేట్ కాడ ఉన్నాం. ఇందాక పద్మజ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇద్దరు, ఒక పెద్ద తల్లి, ఒక పెద్ద ఆయన, ఇద్దరు వృద్ధులు మరి ఇట్లా అది కొట్టుకుంటూ పాట పాడుకుంటూ వచ్చిర్రు. వాళ్ళు ఇక్కడనే ఉన్నారు.
burrakatha కానిస్టేబుల్
వాళ్ళు చాలా దగ్గరలో బెగ్గింగ్ కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. పాపం వాళ్ళకు ఉండడానికి ఇల్లు కూడా లేనట్టుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే బెగ్గర్స్ అనొచ్చు. వాళ్ళ పేరు ఏంది, వాళ్ళు ఎందుకు ఇక్కడ ఇదంతా ఉంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాలు అన్నీ తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ నమస్తే.
నమస్కారం సార్.
మీరు ఏం పేరు, మీ పేరు, ఇక్కడ ఏం చేస్తుర్రు,
చెప్తా సార్, మొత్తం చెప్తా సార్.
చెప్పు, మీ పేరేం పేరు?
నా పేరు రాములు, ఆమె ఎల్లమ్మ. మా గ్రామం మూరెడ్డిపల్లి, మండలం రాజాపూర్, జిల్లా మహబూబ్నగర్. జిల్లా మహబూబ్నగర్, మండలం రాజాపూర్, మా గ్రామం మూరెడ్డిపల్లి. నా పేరు రాములు, ఆమె ఎల్లమ్మ. ఏడము burrakatha చెప్తాం. ఎట్లా చెప్తాం burrakatha? ఎవరు ఆపద చనిపోయారు అనుకో, పోయి burrakatha చెప్తాము, వస్తాం.
burrakatha చెప్తారు మీరు, burrakatha kalakarulu.
ఆ కళాకారులు
కళాకారులమే మేము.
burrakatha kalakarulu కానీ మీరు బిచ్చం కూడా అడుక్కుంటారు లేక, డబ్బు లేక,
ఎక్కడ ఎక్కడికైతే
లేక మరి ఎవరు
మిమ్మల్ని ఏమన్నా పట్టించుకోక.
ఎవరు
మమ్మల్ని ఎవరు పడుచుకోలే, KCR పడుచుకోలే, కవిత పడుచుకోలే, ఎవరు పడుచుకోలే. పెంచిగా పెన్షన్ లేదు, ఇంతవరకు పెన్షన్ లేదు.
పెన్షన్ లేదు. మీ వయసు ఎంత?
ఏ వయసు 63.
మరి పెన్షన్ రావట్లే.
ఇక నా కాళ్ళు
ఈ నెల వస్తుంది, వచ్చే నెల వస్తాయి.
నీ కాలు ఇరిగిందా?
ఆమె కాలు రాడు, కాలు కాను.
రాడుంది సారు.
ఈ నెల వస్తా, వచ్చే నెల వస్తాయి, ఈ నెల వస్తా, వచ్చే నెల వస్తాను.
మమ్మీ డాకలు మా రాడుంది కాలుకు. మా అన్న డాకలు ఆపరేషన్ చేసి 4 వంకలు ఇరిగింది నా కాలు.
మమ్మల్ని హాస్పిటల్ 3 నెలలు ఉండే.
ఆకిట్ల దారి కింద పడ్డా సారు.
చూపెట్టు కాలు కొంచెం చూపెట్టు.
ఎంత 4 వంకలు అంతా
ఏడు
ఇదంతా ఇరిగిందా?
ఇదంతా జరిగింది.
బొక్కి 3 రోజులు ఇస్తే రాడు రాడు. ఇప్పుడు
మా ఊరోళ్ళు వాళ్ళు
వామ్మో, ఏడబడ్డావు, ఏమైంది అసలు?
వాకిట్ జారిపడదు, వర్షం పడదు,
ఆకిట్లా వాన వచ్చింది, వర్షం దారింది,
ఇట్లానమ్మా.
వర్షం పడదు, జారిపడదు. వాకిట్ల నీళ్ళకు పోయి జారిపడదు అంతే.
జారిపడ్డా. మమ్మల్ని డాకల్లా జీవనం చేసే 3 నెలలు
బాధ అయిందా?
3 నెలలు
బాగా నొప్పి వచ్చిందా?
నొప్పి వచ్చింది. ఇప్పుడు రాడు ఉంది.
ఇప్పుడు నడిస్తే గర్గుమంటుంది.
రాడుందా?
అవు సారు.
రాడది
ఏడు జాయిన్ చేసిర్రు మిమ్మల్ని?
అది మా అమ్మనారు
ఏడా ఏ దాకులోకి పోయారు?
మామూలు సార్, మామూలు హాస్పిటల్
మామూలు
సర్కార్ దవాఖానాలో అన్ని బయట మందులు రాస్తే 20,000 అయినాయి.
అది గవర్నమెంట్ హాస్పిటల్, మామూలు గవర్నమెంట్ హాస్పిటల్.
20,000?
ఈరోజు మా బయట రాసిన గోళీలు మొత్తం బయట రాసిన మందులు.
మరి మీది మహబూబ్నగర్ కదా, ఇక్కడ ఎందుకు వచ్చారు హైదరాబాద్?
హైదరాబాద్ హరికృష్ణ ఉన్నాడు, హరికృష్ణానికి వస్తాం.
అని దానికి వస్తాం.
ఆయన ఫస్ట్ కదా, ఇది ఇంత అంత ఆయనకి అదే ఆయన మాకు
సాయం చేస్తాడు are Krishna?
నెలకు 100 రూపాయలు ఇస్తాడు ఆయన.
ఆ సాయం చేస్తాను ఆయన.
నాకు 100, ఆయన 100.
సాయం చేస్తాం.
నెల ప్రతి నెల.
నువ్వు ప్రతి నెల
ఆయన మాకు సాయం చేసేవాడు.
ఫస్ట్ వచ్చినావనుకో, ఫస్ట్ 2 తారీఖు వచ్చినావనుకో, చేరు 100 ఇస్తాడు.
ఇక్కడ నల్లగుంట్ల
వచ్చి మళ్ళీ ఛార్జ్ పైన ఇస్తాడు, సరే 100 రూపాయలు ఇస్తాడు. మళ్ళీ 50 100 లేకపోతే చిట్ రాసిస్తాడు. మీ బస్సు కొత్త ఇంటికి వస్తా అంటే బస్సు కొత్త అంటే చిట్ రాసిస్తాడు.
ఇంకా ఆయన తనకు వస్తాం అంతే. ఇలా పొద్దున కలిసి ఇవాళ రేపు ఇస్తా అంటే కూర్చున్నాం అంతే. ఆడ
మళ్ళీ మీరు కొన్ని రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోతారా?
ఈ ఉన్నాం, రాత్రి ఉంటాం, రేపు మధ్యాహ్నం వెళ్ళిపోతాం. ఇంకా సార్ జడ్చర్ల.
జడ్చర్ల? జడ్చర్ల ఎక్కడ?
జడ్చర్ల రాజాపురం.
రాజాపూర్కి వెళ్ళిపోతారు.
రాజాపురం ఆ నెలకు ఫస్ట్కి వస్తాం.
నెలకు ఒకసారి వస్తారా?
ఇక
వచ్చి మరి ఇటు ఎందుకు వచ్చారు ఎన్సీసీ గేట్ కాడికి?
చాకు ఆడుకున్నాం సార్.
ఇక్కడ వాకింగ్ వెళ్తారు కదా సారు,
ఉన్నామా ఈ కాలేజీకు అంత వాకింగ్ పోతున్నా సారు. ఈ ఆడుకుంటే రూపాయి వచ్చిన వాళ్ళు, ఆటలు వచ్చిన వాళ్ళు ఏదో దయతో ఆడుకొని ఇక్కడ చాయ్ తాగని చాయకు వచ్చింది. చాయ్ తాగుకుంటా ఆకలి అవుతుంది, చాయ్ తాగమని నడుకు చాయ్ ఓటర్ కాడ చాయ్ అయితే ఒకసారి చాయ్ చెప్పి, చాయ్ చెప్తే చాయ్ తాగుకుంటూ
ఈడ కోరుతాం. ఇక్కడ
ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యొచ్చి మీరు?
రాత్రి వచ్చాం, రాత్రి 9
నైట్ వచ్చినాం
మరి ఏడ పడుకున్నారు?
గంటలకు వచ్చాం. ఈ శివుని గుడికి,
సార్. శివుడు
శివుడు గుడి కూడా పడుకున్నారు.
శివుని గుడి కప్పుకుంటే పరుచుకుంటే పరుచుకుని కప్పుకోలేదు.
ఇద్దరే ఉన్నారు మరి పిల్లలు లేరా?
ఒక కొడుకు కూడా చనిపోయాడు సారు.
ఎట్లా?
ఆట ఆటోకి వచ్చి చనిపోయాడు.
ఒక బిడ్డనంటే ఊరు పక్కనే
లారీ నడుపుతుండే ఆట ఆటోకి వచ్చి చనిపోయాడు కొడుకు. ఆ కొడుకు బిడ్డ ఇంకా వాళ్ళని ఆడుకుపోవాలి, వాళ్ళకి కట్టాలి.
మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు?
ఇక
జడ్చర్ల దగ్గర రాజాపురా?
రాజాపురం మండలం.
మీకు ఉందా మరి మంచిగా భూములు జాగలు?
భూమి లేదు సారు,
భూములు లేవు సారు, భూములు లేవు.
ఇండ్లు?
ఇల్లు అది రేకులు ఉంది అంతే.
రేకులు ఇల్లు ఉంది,
ఇక భూమి లేదు. ఉండే భూమి ఎందుకంటే మా తాత మండల అమ్మినప్పుడు అగ్గుగా మండల మా పాలు కొట్లాడి
మట్టి గోడ, భూమి లేదు, జాగ లేదు,
మరి ఇంతకుముందు KCR ఉన్నప్పుడు బంగారు తెలంగాణ అయిందన్నాడు.
బంగారు తెలంగాణ పోయి బంగారు తెలంగాణ లేదు, ఏ తెలంగాణ లేదు.
బంగారు తెలంగాణ అయిందా?
భూమి ఇల్లు లేని కొను.
గీన అన్నాడు, నేనేమన్నాడు ఎవరు రేవంత్ రెడ్డి, మీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీ పొలాలు అమ్ముకోరు కదా, ఎవరు పొలాలు ఇప్పిస్తారు.
ఈ పొలాలు పోయినాయా?
అమ్మినాము,
అమ్మిర్రా?
అప్పుడు అగ్గదానంలో KCR లేనప్పుడు ఆయన ఉండడు.
అమ్మినాము, అగుదా అమ్మినాం కానీ ఎవరు పొలాలకు ఇప్పిస్తా మీ పెన్షన్ చేస్తున్నాడు. పెన్షన్ లేదు, బాత్రూమ్ లేదు,
KCR ఉన్నప్పుడు 10 ఏళ్ళు కూడా ఇల్లు రాలే.
ఇల్లు రాలే, ఏం రాలే సార్.
సరే ఇప్పుడు పాట పాడుర్రి, ఏం మారని పాట వస్తుందా? ఏమి మారని పాట వస్తుందా?
ఏమి మారే ఏమి
ఏమి మారే ఏమి మారేనురా ఈ
ఇద్దరు పాడండి.
ఈ బీదల బతుకులు ఏమి
బీదల బతుకులు ఎందుకు వింతీనంగా ఎరా మారే ఏమి మారేనురా ఈ బీదల బతుకులు ఎందుకు వింతీనంగా ఎరా
ఏమి మారే ఏమి మారేరా ఈ బీదల బతుకులు ఏమో మారెరా.
మేడమీనా మేడాలయే యశికారుల తిరుగుటాయే, మేడమీనా మేడాలయే అరుణ తిరుగుటాయే, ఏమి మారే ఏమి మారెనురా మన బీదల బతుకులు ఎందుకు ఇంత ఘోరంగా ఎరా ఏమి మారే ఏమి
ఏ మేడ మీద మేడాలయే షికారులు తిరుగుటాయే ఏమి మారెరా బీదల బతుకులు ఏమి మారెరా ఈ బతుకులు ఏమి మారే ఏమి మారేరా
బాయి కాడ బలరారొచ్చు, ఇంటికాడ గొర్రారొచ్చు,
ఆరొచ్చు బైకాడ బలరారొచ్చు, ఇంటికాడ గొల్రారొచ్చు, ఏమి మారెరా
ఇంటికాడ గొర్రారొచ్చు, ఏమి మారే ఏమి మారెనురా ఈ బీదల బతుకులు పండనికే ఇల్లు లేదురా.
ఈ బాధల బతుకులు లేదురా, ఏమి మారెరా
అయ్యో ఏమి మారే ఏమి మారెనురా మన ఇంటి కాడ పండనికే జాగలేదురా.
లేదురా
బాయి కాడ బలరారొచ్చు, ఇంటికాడ గొర్రారొచ్చు.
బైకాడ బలరారొచ్చు, ఇంటికాడ గొల్రారొచ్చు,
ఉన్నోనికి నాయన మేడ మీద మేడలాయే, ఏసికారులా తిరుగుటాయే,
అయ్యే మేడ మీన మేడాలయే శికారల తిరుగుటాయే
ఏసికారులా తిరుగుటాయే, ఎందుకు ఇంత హీనంగా చేశారా ఈ KCR, ఏమి మాకు ఆందను చూపారా.
ఎరా KCR తెచ్చిన సిరే సింగు నిల్వదు కొంగు నిల్వదు, కేఆర్ తెచ్చిన సిరలు కొంగు నిల్వదు సిరే నిల్వదు.
KCR తెచ్చిన సీరే కొంగు నిల్వదు, సింగు నిల్వదు, తెచ్చిన చీరలు ఏమి చేతుమరా.
మా అట్టే ఉండే మా ఊళ్ళో అట్టే తాళం వేసి
బతుకమ్మ చీరలు కట్టుకోలే.
ఎడగట్టినాం మొత్తం కాల్చిన
ఇయ్యలే ఇయ్యలే తీసుకోలే.
మొత్తం అంత బొడ్డే అంటు పెట్ట.
బాజార మండలంలో కాల్చిరు మా ఊళ్ళో
అదేంది గింత
మీరు కట్టుకోలే అమ్మా, మంచిగా లేవా మరి?
కట్టుకోలే తీసుకోలే, తీసుకోము సరే.
ఏమిటి సార్ గింత సింగు పడదా ఉండమ్మా, సింగు పడదా కొంగు రాదా, ఏముంది?
ఆ చీరలు తీసుకోలే మేము మా ఊళ్ళో.
ఇచ్చిన ఇచ్చిన KCR ఏం లాభం?
ఆ చీరలు అది చేసి ఇలా సొత్తానేరు లేక గన్నీళ్ళు ఒకటి జారుతున్నాయి అన్యాయం.
ఆ KCR మాకేం సాయం చేసిండు? ఒక్క నాయన అబద్ధం ఎందుకు? గా శ్రీశైలం రాముకి నీళ్ళు తెచ్చిండు, గా నీళ్ళు కూడా ఆ నీళ్ళు తప్పించి ఏమీ లేదు, ఏమి లేదు, ఏం లేదు.
అలా ఇంటర్వ్యూ చేస్తున్నాం, ఇంటర్వ్యూ.
మాకేం చేయలే, బాత్రూమ్ కట్టేయలే, పెన్షన్ చేయలే, మాకు కళాకారులకి ఏం చేయలేదు.
బాత్రూమే లేదు మాకు.
ఏమంటే చేస్తా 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 ఏమన్నా అని ఇంటి కూడా వచ్చిన. ఏమన్నా సార్ అంటే వస్తా వస్తా వచ్చినాడు వస్తుంది.
ఆయన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఇంటికి
మీరా?
ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్న ఆయన ఇక్కడ బంజారాస్ ఇచ్చిపెట్టి
లచ్చరెడ్డికి పోయినాం. ఫస్ట్ ఏడా మాట ఫస్ట్ అంటే ఈడుండే ఏడా బంద్ బారు నెంబర్ రోడ్ ఉండే, ఆడ అమ్ముకున్నాడు.
బంజారాస్
కొంపలు జరిగింది, కొంపలు అమ్ముకున్నాడు. ఇప్పుడు సెకండ్ ఏడా పత్తపురం మజా గుడి, అది మజ గుడి అది.
పత్తపురం మసమ్మ కాదు, మసమ్మ పేరు బాబు
అదే శ్రీరంగ ఆడి పచ్చాలు పోయినా వస్తే రాము వస్తే రాము వస్తే రాము
ఏదో ఒకటి.
ఆయన తల అంగళ ఎలా
రాముడు వస్తే రాములు అంటాడు. నా చేతులు ఇంతవరకు ఎమ్మెల్యే చేయలే, ఎంపీలు చేయలే,
ఇప్పుడు ఎవరైనా ఎంపీ
అదే
ఎవరు చేయలే.
అంటే రంగారెడ్డి కూడా దొర జితేందర్ రెడ్డి చేసిండు.
పాట రూపంలో చెప్పండి, ఏదో పాట పాడండి.
రామ రామ రామయ్య రామ ఓ రామ
రామ ఓ రామ రాఘవనందన
రే KCR ఉండి ఏమి చేసిండా?
రాఘవనందన
KCR నాన్న ఉండి ఏమి చేసిండు? ఆయన బిడ్డకే సంపాదించుడు, కొడుకు బిడ్డకే ఆయనకు చూసుకున్నాను.
అవును
తాతి వాళ్ళంతా ఎట్లా కలిపిండు నాయన?
అయ్యా
అరే రే
రామ రామ రాఘవనందన
మొత్తం ఎట్లా కలిపిన ఆయన 7 గంటల పొలం ఉంటే పొలాన మొత్తం అమ్ముకున్నాడయ్యా.
అయ్యా
ఏడు గవర్నమెంట్ పొలం గంటల పొలం అవుతుంది అమ్ముడు.
రాఘవనందన
మా ఊరికాడ లలితమ్మ గుడి కట్టిరు, గుడి ఏమో సగం మళ్ళీ అమ్మినాడా. నిన్న మొన్న వారం కూడా సగం గుడి అమ్మిడు.
రామ వచ్చిండు, రామ ఇంద్రరామ అన్నాడు, ఆ మొత్తం సాఫ్ చేసిండు.
ఎందుకంటే మనం వచ్చి రాము వచ్చి సాగు చేస్తే అది కూడా సగం మొత్తం అమ్మిడు.
రామ రామ
ఎప్పుడు అమ్ముతాడో ఎప్పుడు ఉందో అని కంటే మనం పోయా ఏమన్నా పొలాలు ఎట్లా గుర్తుపడితే ఏం పొలం
అప్పుడు బయలు కట్టించింది, ఇప్పుడు అమ్ముకుంటున్నాను.
మొత్తం పొలాలు అమ్మిండు.
సంఘసాల పెట్టిండు ఆయన సావుకారు.
పొలాలు అమ్మిండు మొత్తం అమ్మిండు. గంట జాలి ఎక్కడ చేసిండు, సస్తే బొంద పెట్టకుండా చేసిండు.
ఆయన పేరు ఏం పేరు? కోంటానే పేరు, ఆ కోంటానే.
మా ఇప్పుడు మా సత్యం అంటే బొంద పెడతామంటే గంట జాగ్రత్త చేసిండు.
మా ఊళ్ళో అట్లే ఉంది.
ఇప్పుడు KCR మీద మీరు ఏమైనా పాటలు పాడిర్రు అప్పుడు ఎలక్షన్ అప్పుడు, ఎన్నికలప్పుడు? అంటే
ఆ పాట వాడినా ఊరు మొత్తం డప్పులు కొట్టు పెట్టి తిన్నా నేను.
పన్ను తిరిగినా ప్రసాద్ చేసినాము,
ఇస్తాడు ఇస్తాడు అయ్యా.
మోసం చేసిండని మీద వాడిర్రా? KCR మోసం చేసిండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, కోడలు వస్తే ఏడు ఉంటుంది, అల్లుడు వస్తే ఏడు ఉంటుంది,
అప్పుడు మా డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, ఏది బంగారు పథకం ఇస్తాడు.
కూతురు వస్తే ఏడు ఉంటుంది, అల్లుడు వస్తే ఏడు అంటారు, డబ్బా 3 ఎకరాల భూమి ఇస్తాడు.
మా పెళ్ళి పిల్ల పెళ్ళి అయింది నాకు, పిల్ల 3 పొలం ఇస్తున్నాడు, పిల్ల పెళ్ళి అయితే బంగారు పథకం ఇస్తున్నాడు, 3 లక్షలు ఇస్తున్నాడు.
భూమి లేదు.
3 లక్షలు ఏమి చేసిండు అని. అరే
తందానో తందనా
మంది నోట్లో కొడితే ఏమి పుణ్యం కాదు రా.
రాఘవనందాన
మందిని కొడితే నాయన నిన్ను దేవుడు కొడతాడు KCR. అయినా మానలారా, పెద్ద చేప చిన్న చేప తింటుంది, చిన్న చేప పెద్ద చేప తింటుంది, పెద్ద చేప బేస్తోడు తింటాడు ఓ నాయనా.
రాఘవనందాన ఓ నాయనా తందానే తందనాన
తందానా తందన తన తందానో కొంపలాన్ని నాశనం చేసే KCR నాన్న బంగారు కాపురమాన్ని పిలిచిండు, బంగారు పథకం బంగారు కాపురమా చేసిండు.
తందానే తందాన తందనాన అరే తందాన తందనాన ఎందా తందాన తందనాన 20 ఏళ్ళు ఆడిండు.
20 సంవత్సరాలు లేడు, మళ్ళీ 20 సంవత్సరాలకి ఏమి లేదు. ఇప్పుడు మా పాపదని కాలు చేతులు ఇరిగిపోయినావయ్యో, కాలు చేతులు అంట ఇరిగిపోయినవంట టీవీ చూసాం.
అయ్యో తందానో తందనాను తందానో తందనాను
నా తందానా నా తందన తన తందానో ఈ KCR చేసిండు.
తానో తందానో తందానా.
ఇప్పుడు రైతు బంధు లేదు, ఏది
కాదన్నా, మీకు రైతు బంధు ఇవ్వలేదా? భూములు ఎందుకు రైతు
ఏమి ఇయ్యలే
లేదు.
బంధు అందరికి ఇచ్చినట్టు?
సార్.
అందరికి ఇచ్చాము. నాకు పొలం లేదు, లేదు నాయన.
పొలం లేదా? మరి వాళ్ళకి ఇచ్చిండు.
ఆ పొలం ఉండే వాళ్ళకు 40-50 వాళ్ళు.
ఎప్పుడో ఒకప్పుడు ఇందిరమ్మ లెక్కల వెళ్ళినప్పుడు.
మాకు మొన్న ఇంటికాడికి పోతే సారు మాకు కొడుకు చచ్చిపోయా, ఉన్న కొడుకు చచ్చిపోయా, పెన్షన్ లేదు, ఎట్లా బతుకు సార్ అంటే వానికి చేతను గన్మెన్లు మెడలు బట్టి దొబ్బు నన్నంట వాడి
రాఘవనందాన రామ
వాడని వానికల్లా బిడ్డ ఉంది కవిత ఏమి తిన్నదో నాయన.
రాఘవనందాన రామ
జనుల పాపం అంటే తప్పదులుతుంది రా, జనుల పాపం తప్పదులుతుంది ఆయన అట్లా ఉంది అని ఈ రవీంద్ర రెడ్డి ఏమో పెన్షన్ చేస్తా అంటే 90 రోజులకి చేస్తాడు.
రాఘవనందాన రామ
90 రోజులు అన్నాడు, 116 రోజులు వెళ్ళిపోయా ఇలాంటిగా ఓట్ల బెంగాలు ఈయన చేస్తా తెలియదు.
తందానో తందాన
ఎంత అమ్మాయిండు లేదా ఈయన కంట
రాఘవనందాన రామ తందానే తందానో తందనాన ఆడో తందానో తందనాన అయినా తందానో తందనాన అయ్యా తందానో తందనాన
తందనాన తందన తాన తందాను రేవేంద్ర రెడ్డి మాకన్నా చేస్తాడా, చేసినోని చేస్తాము మేమైనా కళాకారులం, చెయ్యనోని ఇంటమ్మ నువ్వు వస్తామయ్యా, తల్లిదండ్రులు లేని వాళ్ళ మేమైనా, కొడుకు లేకపోయా ఎవరు లేరయ్యా, దిక్కు లేని పశులమ్మ మేము ఉన్నామయ్యా,
అయ్యో తందానో తందనాన అయ్యా తందానో తందనాన నామో తందానో తందానో తందనాన
దిక్కులేని పచ్చి వచ్చి రోడ్ల పడితే పని ఆయన కప్పుకుంటే పరుచుకుని లేదు, పరుచుకుంటే కప్పుకొని లేదు. తెల్లవాడు కూర్చొని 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 కూర్చుంటే ఏమి పుణ్యం వస్తుంది గవర్నమెంట్కు.
తందానో తందనాన ఓ నైనో తందాన మూయి
గవర్నమెంట్కు కళ్ళు లేవు ఓ నాయన, నానా చట్టానికి కళ్ళు లేవు ఓ నాయన,
ఓ నైనో తందానో తందనాన
పక్కన పెండ్లం ఉంటే చాలు ఓ నాయన.
అయినా తందాన తందా. ఆ మాట నాకు
ఏమను ఏమను అనేది
సరే కానీ అయితే జానపద పాటలు వస్తాయా?
ఆ మాట నాకు
జానపద పాటలు ఊర్లలో పాడుకున్న పొల. ఇప్పుడు మీరు ఎక్కడైనా సావులోకి పోయి పాట పాడతారా? పెళ్ళిళ్ళు అది ఏదైనా వస్తుందా?
పాడతాం.
వస్తుంది.
పాడండి ఒకసారి. ఎవరైనా చనిపోతే ఎట్లా పాడతారు?
నానా రారు మానలారా ఆ రామ రాఘవ వియ్యాలో, అయ్యో జనందన వియ్యాలో,
రామ రాఘవ వియ్యాలో అయోధ్య నందన వియ్యాలో
జన ఉయ్యాలో, మీ నాయన ఉండింటే ఉయ్యాలో, నీకెంత సంతోషం ఉయ్యాలో,
రామ రాఘవ వియ్యాలో అయోధ్య నందన వియ్యాలో
చలరే నందన ఉయ్యాలో, కూసున్న జాగుంది ఉయ్యాలో, నిలబడ్డ జాగుంది ఉయ్యాలో, అయ్యో నందన ఓ దేవా నందాను.
జాగుంది వియ్యాలో. ఓ దేవా నందాన అయ్యో దేవా
అరే
ఓ దేవానందాన
ఎంత మోసం చేస్తావయ్యా, ఒట్టి చేపలు అమ్మినోడా.
అయ్యో దేవా
సరే
రాఘవనందాన
చేశారు ఆయన ఊరు ప్రజ్ఞాపూరు, ఆయన మండలం సిద్దిపేట మండలము. ఆయన ఊరికైనా ఆయన తండ్రి బాలయ్య ఇంటి కాడ 3 రోజులు కూర్చున్నానా.
నమా
చేసేప్పుడు కొత్త గెలిచాడు నాయన సారు kcr సారు మాకేమన్నా దానం పెట్టవయ్యా, నా బిడ్డ పెళ్ళి పెట్టుకున్నా నందాను, బిడ్డ పెళ్ళి నేను పెట్టుకున్నానేమో, నా కొంగు నేను పట్టుకున్నావో నాయనా నందనా, నా కళాకారు నేను మళ్ళా ఉండనేమో, దాయి ఉండకాడికి నా బిడ్డ పెళ్ళి గన్ను మెళ్ళు దొబ్బుతారు ఓ నాయనా.
తందానే తందనాన రాఘవనందాన రామ యో తందానో తందనాన ఈనో తందానో తందనాన ఏ తందానో తందనాన లే తందానో తందనాన ఈనో తందానో తందనాన
గన్ను మెళ్ళు దొబ్బుతుంటే ఏం సారు దొబ్బుతుంటే కిల్ల కిల్ల నవ్వుతాడు kcr.
రో తందానో తందనాన
ఏమి పుణ్యం వస్తుంది ఓ నాయనా,
ఈనో తందానో తందనాన
పెంచి లేకపోయే ఏమి లేకపోయే అయ్యో నందానా ఓ దేవానందాను.
నానా ఓ దేవానందాన అయ్యో దేవా దేవానందాన
నాను 19 సంవత్సరాల kcr రాజమేలినావు.
అయ్యయ్యో అయ్యయ్యో దేవా దేవానందాన
అంటే ఆయన పేరు kcr కాదు, ఆయన పుట్టు పేరు రామచంద్రరావు. ఆయన పేరు, ఆయన పుట్టు పేరు రామచంద్రరావు, తండ్రి పెట్టి రామచంద్రరావు అని మందిర జనం పెట్టి kcr kcr పెట్టిన ఆయన పుట్టు పేరు రామచంద్రరావు. ఆయన తెలుగు ఆయన.
చింత చిగురు
అన్న రామ రాఘవ ఉయ్యాలో అయ్యో నందన ఉయ్యాలో
నందన ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో
ఉయ్యాలో యసోడోడను ఉయ్యాలో ఎట్లా వచ్చనే ఉయ్యాలో
ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో
అందరం ఉయ్యాలో కరిగొట్ట నాగలు కొట్టి ఉయ్యాలో నాగలు కొట్టిన ఉయ్యాలో
ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో
ఉయ్యాలో నాగలు కొట్టిన ఉయ్యాలో నేను కూలి పోయిన ఉయ్యాలో
ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో
అందరం ఉయ్యాలో ఇంతవరకంట ఉయ్యాలో ఏమి సాయం లేదు ఉయ్యాలో
ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో
ఉయ్యాలో పెళ్లికి వేయలేదు ఉయ్యాలో సావుకు వేయలేదు ఉయ్యాలో.
ఉయ్యాలో రామ రాఘవ ఉయ్యాలో అయోధ్య నందన ఉయ్యాలో.
లాస్ట్ ఏదైనా సినిమా పాట వస్తుందా మీకు? ఏదైనా సినిమా పాటలు ఏమైనా వస్తాయా?
అయ్యా వస్తా సినిమా వస్తాయి
సినిమా పాట పాడరు ఒకటి, ఏదైనా మీకు నచ్చింది, మీకు ఏదైనా సరే నీకు ఏదనిపిస్తుంది వాడు సినిమా పాట.
కావాలి వాళ్ళ తెలుగు పాడు వాళ్ళ కొట్టు కొట్టు.
తినబడు
అయ్యో ఆయన గుర్తులేమా?
అస్తపురాని రహనే సేరా కాళ్ళు తిను సే రంగు సుమేరా మేరు జీవానే తోబా తోబాయ్ బిల్ దుబాయ్ బిల్ దుబాయ్.
ఆడలాడింది ఇప్పుడే చెప్పిండు ఫోన్లు.
पहले तेरे अंकों में रूट मेरे दूर से, पहले तेरे अंकों में रूट मेरे दूर से, वो जीवाने वो क्या जाने, वो जीवाने वो क्या जाने, ममला तेरे मुश्किल बनाए.
ఆ పాట అర్థమైతుంది అన్న, మంచి అందరికి అర్థమయ్యే పాటలు. సినిమా పాట
అందుకని
ఇది కూడా చిన్న పాట తెలుగులో
ఏదైనా సినిమా పాట రాదా?
ఇది చిలమడానికి కావాలి
మంచిగా.
తెలుగులో
తెలుగు.
ఏదో ఒకటి.
ఆరేసుకోబోయి పారే అడవి రాముది. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి
5 రూపాయల సినిమా
ఆహా
హరి, నీలోని అందాలు నీ కన్నులా, దాసేసుకోబోయి సందవేళ, దాసేసుకోబోయి సందవేళ, నీ చూపే చూడాలే లాలా లాలా, నీ ఊపే ఊగాలే.
సరే, రైట్ రైట్. లాస్ట్కి మీకు ఏం కావాలో చెప్పండి అమ్మా. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు ఏం కావాలో చెప్పండి లాస్ట్.
నాకేం సారు, ఒక బాత్రూమ్
గుడికి రంగాల మేము
బుడగ జంగాలు
బుడిదంగల కళాకారము మాకేం లేదు సార్, పెన్షన్ ఇస్తారు నాకంతే.
burrakatha చెప్పలేము.
మీరు ఇద్దరు ఉన్నారా? మీ ఊర్లో ఇంకా చాలా మంది ఉన్నారా బుడగ జంగాలు?
పెన్షన్గా బుడిదంగలం ఇద్దరం ఉన్నాం సారు, ఇద్దరం ఉన్నాం.
ఇద్దరేనా? burrakatha చెప్పేది మీరేనా?
మేమేమయ్యా ఎవరు అటుకి మొత్తం ఎరట మేము పోతాం.
ఎవరు చెప్పేటోళ్ళేరా మీ ఊర్లే?
లేరు లేరు.
మామనారు మేము పోతాం, జడ్చర్ల కానీ మామనారు కానీ అది కోసి కానీ కోడంగాలు కానీ చార్మినార్ కానీ మొత్తం మా తానికి వస్తారు, పోతారు, చెప్పొస్తారు. ఇంకెవరు లేరు.
ఏం కావాలో లాస్ట్ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి చెప్పండి.
మాకేం లేదు సార్, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చల్లగా ఉండాలి.
రేవంత్ రెడ్డికి
చెప్పు.
ఆ రేవంత్ రెడ్డి వంద అభివందనం.
నమస్కారాలు. మాకు పెన్షన్ కావాలి. మా ఆయనకు, మా రాములకు, నాకు ఎల్లమ్మకు పెన్షన్ కావాలి,
బాత్రూమ్ ఒకటి,
ఇల్లు ఉండడానికి
గ్యాస్ కావాలి, ఇల్లు కావాలి,
ఇల్లు ఇల్లు ఒక బాత్రూమ్ ఇల్లు అంతే.
సరిపోతుందా?
ఆ తర్వాత పెన్షన్ ఇస్తే భర్త కాళ్ళు నొప్పులు లేవరాదు.
బాత్రూమ్ కాలు ఎరిగింది.
సరే, పాట పాడుకుంటే రేవంత్ రెడ్డికి చెప్పురు ఒకసారి ఏం కావాలో మీకు.
అయ్యయ్య రేవంత్ రెడ్డి రామ రామ, నువ్వైనా గెలిచినావా
నా అయ్యో రామేందర్ రెడ్డి మళ్ళీ మళ్ళీ నాయన ఇంటవయ్యా, మళ్ళీ ఇంటవు నాయన్న, మళ్ళీ మాకు ఏమి వద్దు, మళ్ళీ మళ్ళీ కొత్తగా గెలిచినావా, మళ్ళీ రేవంత్ రెడ్డి అంటే మా పేరుగొన్నవాడా, మాకు ఇల్లు లేదు, ఎరునకే బాత్రూమ్ లేదు, పెంచిని లేదు నాయన.
అలి చౌరా బాలి అయినా బాలి ఏదో బాలి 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 వాడావా బాలి అదో బాలి అదో బాలి నా బాలి గాపై పెళ్ళినయ్యా బాలి
ఒక పెంచిని సాయం చేస్తే, అయ్యో పెంచిని సాయం చేస్తే నీ పేరు యాతలోనా, నీ పేరు కథలోనా, ఫస్ట్ ఫస్ట్ యా చేస్తా.
ఈ బాలి బాలి నా బాలి బాలి యా బాలి యమా బాలి యా బాలి యా బాలి
నువ్వు ఒక తండ్రివేమో, మేము ఒక కొడుకులు రీతులు, దేవుని రీతినేమో ఏ చేతిలో మొక్కుతాము, పెన్షన్ చేయండి ఓ నాయనా సీఎమా.
ఈనా.
రాఘవనందన
నాయనా CM Revanth Reddy, నువ్వు ఒక ఇల్లు నాకు బాత్రూమ్ ఇస్తే నీ పాదాల పూజ చేస్తానయ్యా.
పెంచిని గాసు రాఘవనందన
వండుకొనికి గ్యాస్ కుండ లేదు, కట్టలేకపోనికే మాకు కుంటోలమా నాయనా.
రాఘవనందన.
నాయనా రేవంత్ రెడ్డి సీఎం సారు, నువ్వు కొత్తగా వచ్చినావు, నువ్వు ఇన్ని ప్రతి చల్లగొడుతులని పాలు వంగినట్టు ఇల్లు వంగని, ఇల్లు వంగిన పాలు వంగని మాకేమి లేదు. ఒక ఇల్లు నాయన ఒక గ్యాస్ కుండ ఇప్పిస్తే చిన్నదో పెద్దదో ఇంకా పెన్షన్ ఇప్పిస్తే ఊరు ఊరు నీ పేరు యాద్ చేస్తానా నాయనా.
అవును చెప్తావమ్మా, మీ గుమస్తా కూడా చెప్తాం. రేవంత్ రెడ్డి కూడా జితేంద్ర రెడ్డికి. రాఘవనందన రామ
నీ ఊరు ఊరు నీ పేరు యాద్ చేస్తామయ్యా నాయనా.
చెప్తామా
నాయన అర్థవాన్ దీవెన హాడబిడ్డ దీవెన, అర్థవాన్ దీవెన హాడబిడ్డ దీవెన, గోవు దీవెన, బ్రాహ్మణ దీవెనంట.
రాఘవనందన రామ
ఇట్టి పాపాలు మమ్మల్ని చేయకయ్యా నాయనా.
రామ రామ రాఘవనందన.
నాయన రేవంత్ రెడ్డి కావాల్సిన మాకు మూడు ఒకటి గ్యాస్ కుండ, ఇల్లు, బాత్రూము. ఆ తర్వాత సరంగా ముందుగా పెన్షన్ ఇస్తే టమాటా బొమాటా కొని కోసుకొని చారు చేసుకొని పచ్చిపులు చేసుకొని తింటానే బతానయ్యా భూమి మీద. ఓ సీఎం సారా రాఘవేంద్ర గిద్ద సార్ మనకు
రైట్. మీకు పోవడానికి మరి డబ్బులు ఉన్నాయా ఊరికి పోవడానికి? ఇప్పుడు
ఏమండి
లేవు లేవు
ఊరికి పోవడానికి ఏమైనా డబ్బులు ఉన్నాయా? ఏమన్నా తిన్నారా?
లేవు సార్, లేవు లేవు సార్.
లేవు సారు.
లేకుండా లేకపోతే వచ్చిన అట్లా అనుకున్నా
మీకు అకౌంట్ నెంబర్ ఉన్నదే?
అనే అకౌంట్ నెంబర్ లేవు సారు,
ఏమన్నా మీకు ఊరికి పోవడానికి బస్సుకు కానీ తినడానికి ఏమైనా ఉన్నాయా?
లేవు సార్, లేకనే కూర్చున్నాం.
ఏమన్నా ఏమంటారా?
ఇస్తే దయ నువ్వు దేవుడు అని మొక్కుతాము. ఆ సీఎం సార్ నువ్వే సీఎం అనుకుంటాము.
ఈయన కానీ వస్తే బాగుండు
ఒక 500 రూపాయలు నేను ఇస్తున్నా, మీరు తినండి, మంచి భోజనం చేయండి, తర్వాత బస్సుకు పోండి.
అంతే సార్ సార్
మీ ఫోన్ నంబర్ నేను తీసుకున్నా కదా, మీది నేను గవర్నమెంట్ వాళ్ళకి, ఎమ్మెల్యేలకు, మంత్రులకు చెప్తా, మీకు పెన్షన్ వచ్చేటట్టు చేద్దాము.
కదా కొంచెం నమస్కారం కదా,
చెయ్యి సారు.
మరి అడుక్కోడు ఉండొద్దు ఇక, పెన్షన్ వస్తే అడుక్కోవద్దు ఇక.
నువ్వే దేవుని మొక్కుతావు సారు. సారు ఆ ప్రజలు ఆడుకుంటాము.
అడుకోను కదా, అడుకోను.
కాకపోతే కళాకారులు లెక్క ఎక్కడన్నా పిలిస్తే పొండి, వాళ్ళు
కథ చెప్తాం,
ఏమన్నా కథ అంటే పోతాం.
డబ్బులు ఇస్తే కథ చెప్పండి, తీసుకోండి.
ఈ కథలు చెప్తాం.
కథ అని ఇక బిచ్చం రోడ్ల పడి తిరిగి రోడ్ల పడి అంటుడు ఎందుకు?
చేతనైతే పోతాము, అది చేతనైతే
ఇక పెన్షన్ వచ్చిందనుకో, ఇక పెన్షన్
కథ చెప్పి డబ్బులు తీసుకోర్రి.
చేతనైతే పోతాము, లేదు.
వచ్చిందనుకో,
పెన్షన్ తెప్పిద్దాం, గ్యాసు, ఇల్లు
నా పెన్షన్ వస్తే నువ్వు ఒక దేవుని మొక్కుతా.
నేను తెప్పిద్దాం. మీ నంబర్ తీసుకున్నాగా, నేను మీ ఎమ్మెల్యేకి కూడా ఫోన్ చేస్తా, మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మాది, సరేనా?
నమస్కారం సార్, నమస్కారం,
సరే సారు,
నమస్కారం సార్,
మీరు ధైర్యంగా ఉండండి, బాధపడకండి, సరేనమ్మా?
నమస్కారం సార్.
ఉంటా మరి.
నీ పేరేం సారు?
Mahipal Yadav, Mahipal Yadav.
మా mahipal yadav.
మీ సమస్య సారు, నిన్ను మరి సార్ నెంబర్ రాసి
నేను నా నంబర్ రాసిస్తాను.
రాసే సార్.
మా ఊరు.
ఎట్లా మా ఊరు శేఖర్ చూపిస్తా.
ఇదండి స్టోరీ. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కానీ మా PMR TV channel నుంచి, ఈ వృద్ధులకు నిజంగా పెన్షన్ కనుక లేకపోతే వీళ్ళకు పెన్షన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గ్యాస్ కావాలంటే గ్యాసు, మీరు ఆల్రెడీ 500 రూపాయలకు గ్యాస్ ఇస్తున్నారు, గ్యాస్ ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళకి ఇల్లు లేదంట, మరి ఇల్లు కూడా ఇవ్వాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మన సబ్స్క్రైబర్స్కు, PMR TV సబ్స్క్రైబర్స్కు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో CM Revanth Reddy గారికి, మంత్రి సీతక్క కూడా చేరే వరకు ఈ వీడియోని షేర్ చేయాలని, వీళ్ళకి పెన్షన్ వచ్చే వరకు షేర్ చేయాలని కోరుకుంటూ, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
దండం అభివందనం, దండాలు అభివందనాలు.
జై కాంగ్రెస్.